ఆంధ్రప్రదేశ్‌కు ప్రత్యేక హోదా అంశం మరోసారి తెరపైకి వచ్చిన ఏపీ స్పెషల్ స్టేటస్ పీల్పై హైకోర్టులో విచారణ. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం పైన ఆంధ్రప్రదేశ్‌కు ప్రత్యేక హోదా అంశం మరోసారి తెరపైకి వచ్చింది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ దాఖలు చేసిన పీల్పై హైకోర్టులో విచారణ జరిగింది. పార్టీ ఇన్ పర్సన్గా కోర్టులో పిటిషన్ పాల్ స్వయంగా వాదనలు వినిపించారు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా ప్రకటిస్తామని పార్లమెంట్ సాక్షిగా హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ హోదా హామీని ఇప్పటివరకు అమలు చేయలేదని, ఏపీ ఆర్థికంగా పునర్జీవం పొందేందుకు కేంద్రం నుంచి ఆర్థిక సహాయం, సహకారం అవసరమని కోర్టుకు వివరించారు. ఆంధ్రప్రదేశ్ గత ప్రస్తుత ముఖ్యమంత్రులు సైతం ప్రత్యేక హోదా కోరుతున్నారన్నారు. ఈ వాదనలు విన్న హైకోర్టు న్యాయమూర్తులు justice G Narender, justice M కిరణ్మయితో కూడిన ధర్మాసనం హోదా అంశంపై పూర్తి వివరాలు సమర్పించాలంటూ కేంద్ర హోం, ఆర్థిక శాఖ కార్యదర్శులు, నీతి ఆయోగ్ చైర్మన్లు, ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నోటీసులు పంపించింది. ఈ పీలుపై తదుపరి విచారణను ఈ నెల ఇరవై నాలుగు వాయిదా వేసింది. ప్రత్యేక హోదా అంశంపై మరికొన్ని పిటిషన్లు దాఖలయ్యాయని, ప్రస్తుతం పీల్ను కూడా వాటితో జత చేయాలని కేంద్ర ప్రభుత్వం తరఫున లాయర్లు కోర్టును కోరారు. గతంలో ప్రత్యేక హోదాపైన దాఖలైన పిటిషన్ను పెండింగ్లో ఉన్నందున ప్రస్తుత పీల్ను కూడా వాటితో కలిసి ఏ బెంచ్ విచారణ చేయాలో నిర్ణయించేందుకు ఫైల్ను సీజే ముందు ఉంచాలని రిజిస్ట్రీని ఆదేశించింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఏపీలో ప్రధాన సమస్యలపై హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాపై పీల్ దాఖలు చేసిన ఆయన అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంశంపైన హైకోర్టును ఆశ్రయించారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయొద్దని కేంద్రం తీసుకున్న నిర్ణయంపై కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన విచారణ జరుగుతుందని, తాజాగా ప్రత్యేక హోదా అంశంపై కూడా విచారణ మొదలైంది. వాస్తవానికి ఏపీకి ప్రత్యేక హోదా, అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాలపైన కేఏ పాల్ ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తున్నారు. ప్రతి ఏటా ఈ విషయాన్ని పాలకులకు గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఆయన ఎన్నో సదస్సులు, సమావేశాలు, కార్మికులతో నిరసనలు నిర్వహించారు. ఇటు ఏపీకి ప్రత్యేక హోదా కూడా ఆయన ఎప్పటి నుంచో కోరుకున్న డిమాండ్. ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టుకు ఇది రావడంతో చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.